సాతాను బంధించింది. సాతాను బంధించినప్పుడు ఏం జరిగిందో రండి. పదమూడవ అధ్యాయం లూకా సువార్త పది పదకొండు వచనాలు.
విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరు బలహీనపరచు దయ్యము
పదునెనిమిది ఏండ్ల నుండి పదునెనిమిది ఏండ్ల నుండి పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరుచు దయ్యము పట్టిన ఒక స్త్రీ.
అచ్చట ఉండెను.
హలో, సాతాను బంధించింది, సాతాను చెరపట్టింది, ఇక సైతాను పోనివ్వట్లేదు. ఇంతకీ చెరపట్టి దానికి పట్టిన దయ్యం పేరేంటి?
బలహీనపరచు దయ్యం.
బలహీనపరచు దయ్యం అనండి. బలహీనపరచు దయ్యం. ఈ అబ్రహామును కుమార్తెను పట్టిన దయ్యం పేరేంటి? సాతాను బంధించింది, చెరలో ఉంచింది, బయటకు పోనివ్వట్లేదు. ఇంతకీ ఆ దయ్యం పేరేంటి? బలహీనపరచు దయ్యం. ఏ దయ్యం అంటే అది చెప్పండి రా. బలహీనపరచు దయ్యం, బలహీనపరచు దయ్యం, బలహీనపరచు దయ్యం, బలహీనపరచు దయ్యం. ఈ దయ్యం ఎలా ఉంటుందో తెలుసా? ఒక రోజున చిన్నవాడైన దావీదు యోధుడైన గొలియాతు మీద యుద్ధానికి వెళ్తున్నాడు. వెళ్తూ అంటాడు, నా దేవుడు కత్తి చేత ఈటి చేత యుద్ధము చేయవాడు కాదు, యుద్ధము యెహోవాదే అంటూ ఆ గొలియాతుతో అంటాడు, ఓ గొలియాతు, సున్నతి లేని ఫిలిష్తీయుడా, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు నీవు ఎంతటి వాడవు నీవు. హలో గొలియాతు, నీవు యోధుడు కావచ్చు, నువ్వు పరాక్రమశాలివి కావచ్చు, ఆరు మూరల జానులు కలిగిన బాహుబలము కండ కండ దాడుర్యం కలవాడు కావచ్చు, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు నీవెంతటి వాడవు.
నా దేవుడు ఈ దినమున ఈ దినమున నిన్ను నా చేతికి అప్పగిస్తాడు. నేను నీ తల తెగవేస్తా, నీ కళేబరాన్ని ఆకాశ పక్షులకు ఎగరవేస్తా, ఇశ్రాయేలీలలో దేవుడున్నాడని రుజువు చేస్తా అంటూ కేకలు వేస్తూ ఆ యోధుడైన గొల్యాతు మీద యుద్ధం చేయటానికి దావీదు కాలు దువ్వుతుంటే వెనక ఉన్న సౌలు అంటాడు, హే దావీదు నాయనా, ఆ గొలియాతుతో పోరాడటానికి నీకు బలం చాలదు, నీకు బలం చాలదు, అది నీ వల్ల కాదు. చూడండి పరిశుద్ధ గ్రంథములో మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై మూడవ వచనం.
సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని
ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు, మరి నాయన నువ్వేంట్రా బాబు గొలియాతుతో పోటు పోటీ పెట్టుకున్నావు, ఆ యోధునితో పోరాడదలుస్తావేంటి?
వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు,
నీకు బలం చాలదు,
నీవు బాలుడవు.
నీకు బలము చాలదు, నువ్వు బాలుడు, నీకు బలము చాలదు, నువ్వు బాలుడు, నీకు బలం చాలదు అని చెప్పుద్ది ఈ బలహీనపరచు దెయ్యం. నీ వల్ల కాదని చెప్తుంది. ఆ ఉపదేశ క్రమాన్ని పాటించటం నీ వల్ల కాదు, దాన్ని బోధించటం నీ వల్ల కాదు. మౌనం కూర్చో అంటుంది. నువ్వు బాలుడు, నీ చేత కాదు, నీ వల్ల కాదు, నీకు బలం లేదు. నువ్వు ప్రార్థించి నీ భర్తను మార్చుకోగలవా? నీ వల్ల కాదు. నెహెమ్యా కాలంలో పడద్రోయబడిన యెరూషలేము ప్రాకారాలు పునర్నిర్మిస్తుంటే శత్రువులు టోబియా, సన్బల్లటు వారితో కూడా ఉన్న శత్రువులు అంటారు, ఒక్క దినమందే ఈ పని ప్రారంభించి వీళ్ళు ముగిస్తారా? ఈ దుర్బలుల వల్ల ఈ పని జరుగుతుందా? చూడండి నెహెమ్యా గ్రంథం పరిశుద్ధ గ్రంథములో నాలుగవ అధ్యాయం మొదటి నుండి.
మేము గోడ కట్టుచున్న సమాచారము విని సన్బల్లటు మిగుల కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి షోమ్రోను దండివారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, దుర్బలులైన ఈ యూదులు
మేము గోడ కట్టుచున్న సమాచారం విని సన్బల్లటు మిగుల కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి షోమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, అరే దుర్బలులైన, ఎవరు దుర్బలులు అంటే ఏంటి?
దుర్బలులైన ఈ యూదులు
బలహీనులు. బలహీనులైన ఈ యూదులు ఏం చేస్తారా మీరు?
ఏమి చేయుదురు?
పడద్రోయబడిన ఈ ప్రాకారాలు మీరు కట్టగలరా?
దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు?
తమంతట తామే ఈ పని ముగింతురా?
తామంతట తామే ఈ పని ముగింతురా?
బలులు అర్పించి బలపరుచుకుందురా?
బలులు అర్పించి బలపరుచుకుందురా? ఒక్క దినమందే ముగింతురా?
ఒక దినమందే ముగింతురా?
కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడి ఉన్న రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా?
కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా?
వీళ్ళ వల్ల అవుతుందా? నో, కాదు, వీళ్ళ వల్ల కాదు. దుర్బలులైన ఈ యూదులు ఈ పని ప్రారంభించి ముగిస్తారా? నెవర్. వీరి వల్ల చెప్పరేంటండి, కాదు. బలహీనపరచుదయ్యా, నీ వల్ల కాదు, నీకు బలము చాలదు, నువ్వు చేయలేవు, నువ్వు సాధించలేవు, ఆ గురి యొద్దకు వెళ్ళలేవు, గమ్యాన్ని చేరుకోలేవు, ఇది నీకు వలన కాదు అని నిత్యము అడుగడుగున నిన్ను కృంగ చేసేదే బలహీనపరచు. ఎంతమంది దెయ్యం ఉంది మీలో? నాలుగు దినాలు ఉపవాస ప్రార్థన చేసుకుందామంటే మన వల్ల కాదులే, మన బలహీనలు. ఒక రాత్రి అంతా యాకోబులే ప్రార్థన చేయాలని తీర్మానం చేసుకుంటే మన వల్ల కాదులే, నీ వల్ల కాదులే అంటుంది బలహీనపరచు దయ్యం. ఒక ఆత్మ సంబంధమైన సువార్త కూడిక ఇలా పెడదామంటే నీ వల్ల కాదులే అంటుంది బలహీనపరచు దయ్యం. దేవుని కొరకు యుద్ధాలు చేద్దామంటే నీవు నీకు బలం చాలదు అంటుంది. ఒక పని ప్రారంభిద్దామంటే దుర్బలులైన ఈ మనుషులు ఈ పనిని ప్రారంభించి ముగింతురా? నువ్వు ప్రారంభించడం ముగించడం నీ చేతనవునా? ఒకవేళ నువ్వు ప్రారంభించి మధ్యలో ఆగిపోతే నవ్వుతారురా బాబు. పని ప్రారంభించి ముగించడం ఈ దుర్బలులైన యూదుల వలన అవుతుందా అంటుంది సాతాను. ప్రతి మనుషుని వెనకమాల ఇదిగో అబ్రహాము కుమార్తె రక్షింపబడింది, ఆత్మ సంబంధమైన వ్యక్తే, కానీ సాతాను బంధించింది. సాతాను బంధించి పద్దెనిమిది ఏండ్లుగా సాతాను బంధకాల్లో ఉంది. అదే సాతాను, ఆ సాతాను పేరేంటి? బలహీనపరచు దయ్యం. మీలో ఎంతమందికి ఈ దయ్యం తెలుసు? మీలో ఎంతమందికి ఈ దయ్యం తెలుసు? ఎంతమందికి ఈ దయ్యం తెలుసు? అనుక్షణం నీ వెనుకుంటుంది దయ్యం. ఏ దయ్యం పేరేంటి? బలహీనపరచు దయ్యం. అది అంటుంది, ఏదైనా మంచి పని చేద్దామంటే నీ వల్ల కాదు అని చెప్తుంది. ఇది నీకు బలం చాలదని చెప్తుంది, నువ్వు చేయలేవు అని చెప్తుంది, నువ్వు చేరలేవని చెప్తుంది, నువ్వు సాధించలేవని చెప్తుంది. అనుక్షణం వెనకమాలుండి నిన్ను కృంగ చేస్తుంది ఈ బలహీనపరచు దయ్యం.
నీ బిడ్డలు నువ్వు మార్చుకోలేవు, నువ్వు కుటుంబాన్ని నువ్వు కట్టుకోలేవు. నువ్వు ప్రార్థించి ప్రార్థించి బలులర్పించి, ఇక్కడ నాలుగో వచనం, నాలుగో అధ్యాయం మొదటి రెండవ వచనం చూడండి. బలులర్పించి తామంతట తామే ఈ పని ముగించురా. బలులర్పించి బలపరుచుకుంటారు. నువ్వు ప్రార్థన చేస్తే బలం వస్తుందా నీకు? బలులర్పించి బలం అర్పించుకుంటారా మీరు? బలు బలు బలులర్పించి బలపరుచుకుంటారా? ప్రార్థన చేస్తే బలం వస్తుందా? ఉపవాసాలు ఉంటే కార్యాలు జరుగుతాయా? దేవుని సన్నిధిలో గడపటం వల్ల, యాకోబు వలె రాత్రంతా ప్రార్థించడం వల్ల కార్యాలు జరుగుతాయి అనుకున్నారా? బలులర్పించి బలపరుచుకుంటారా? ప్రార్థన చేసి సాధిస్తారా? మీ వల్ల ఏమవుతుంది? మీ వల్ల కాదు, నెవర్, మీకు అసాధ్యం. ఇది మీరు చేయలేరు. దుర్బలులైన మీరు ఈ పని ప్రారంభించి ముగిస్తారా? నెవర్, మీ వల్ల కాదు. ఓ మీటింగ్ పెట్టి సక్సెస్ అవుతారా? మీ వల్ల కాదు. ప్రజలు సమకూరుస్తారా? మీ వల్ల కాదు. మీరేమో అబ్రహాము కుమార్తె, కానీ మీరు బంధించింది ఏంటి? బలహీనపరచుదయ్యం. ఎంతమంది బలహీనపరచుదయ్యం ఉంది? నేను సాధించలేను అని చెప్తుంది. నువ్వు సాధించలేవని చెప్పేదే బలహీనపరచు దయ్యం. నీ వలన కాదు అని చెప్పేదే బలహీనపరచు దయ్యం. నువ్వు చేయలేవు అని చెప్పేదే బలహీనపరచు దయ్యం. అక్కడి దాకా నువ్వు వెళ్ళలేవులే బిడ్డ, నడువు రాకపోవద్దని చెప్పేది బలహీనపరచు దయ్యం. బలులు అర్పిస్తే బలపరుచుకుంటావా? బలులు అర్పిస్తే, దేవునికి బలులు అర్పిస్తే నీకు బలం వస్తుందా అని చెప్పేది బలహీనపరచు దయ్యం. ప్రార్థన చేసి నువ్వు సాధిస్తావా? గాల్లో దీపం పెడితే ఆరుకొని ఉంటుందా? ఇవన్నీ చెప్పేది ఎవడో కాదండి, బలహీనపరచు దయ్యం. ఈమె అబ్రహాము కుమార్తె, కానీ సాతాను సెరలో ఉంది. ఆ సెరలోని పోవట్లేదు. ఎందుకు పట్టింది అండి? యథార్థంగా చెప్పండి, బలహీన నీ వల్ల కాదు, నువ్వు సాధించలేవు, నువ్వు సక్సెస్ అవ్వవు, నువ్వు విజయం సాధించలేవు, నువ్వు చేరలేవు, కనాను నువ్వు వెళ్ళలేవు. ఆ కనానుతో యుద్ధం, ఆ కనానీయులతో, పెరిజ్జీలతో, ఇవీలతో నువ్వు పోరాడలేవు, ఆ దేశాన్ని నువ్వు జయించలేవు, అది నీకు దక్కదు అని చెప్పేది ఎవరు? వారు నీకంటే బలవంతులు, నెఫీలీలు, రాక్షస దేహులు. వారి దృష్టి ఎదుట నువ్వు మిడతల వలె ఉన్నావు, వారితో నువ్వు యుద్ధం చేయలేవు, దానిలో పోజాలము, వెళ్ళలేము. వారితో యుద్ధం చేయటకు మన శక్తి చాలదు, మన వల్ల కాదు అని చెప్పేది బలహీనపరచు దయ్యం. ఈ దయ్యం ఇంచుమించు నైంటీ నైన్ కాదు, నైంటీ నైన్ పాయింట్ నైన్ అందరిలో ఉంటుంది. ఎవడో ఒక్కళ్ళలోనే పట్టుకోలేదు. అది ఎంత కృంగదీసినా, ఎంత నలకొట్టినా లేచి పడతాడు చూసావు, అట్టంటోని పట్టుకోదే కాదు. ఈ జోలికి వెళ్దాం కానీ ఈ ననకొట్టిన కొద్ది లేగుతాడు బాబు అని చెప్పేసి ఆడి జోలికి వెళ్తే కాదు.
అబ్రహాము కుమార్తె, కానీ సాతాను బంధకాల్లో ఉంది. ఈరోజు రక్షింపబడి మారు మనసు పొంది నూతన జన్మ అనుభవం పొందిన అనేకులు సాతాను శరలో ఉన్నారు. పాపపు ఇచ్చల్లో, నాశనకరమైన జిగటగల దొంగ ఊబిలో, సాతాను ఉరిలో ఉన్నారు. ఎందుకు వాళ్ళ బలహీనపరచు దయ్యం పట్టింది. ఆ దయ్యం ఏం చేసిందో రండి చూద్దాం. బలహీనపరచు దయ్యం పట్టిన ఆ స్త్రీ పన్నెండు వచనం, అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి, ఈ దయ్యము బంధకాల్లో ఉన్న ఈమె అబ్రహాము కుమార్తెను సాతాను బంధించింది.
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా
స్తోత్రం చెప్పండి అందరూ, అర్థమైందన్న వాళ్ళు. ఆమె ఎవరు? అబ్రహాము కుమార్తె. కానీ బంధించింది ఎవరు? సాతాను. ఏ దయ్యం పట్టింది? బలహీనపరచు దయ్యం పట్టింది. ఈ దయ్యం పట్టగానే జరిగిన క్రియ ఏంటి?
ఆమె నడుము వంగిపోయి
ఆ దయ్యం పట్టగానే ఏం వంగిందండి చెప్పండి? నడుము వంగిపోయింది.
ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను.
దయ్యము పట్టగానే వంగింది నడుం, నడుము వంగింది. ఈ బలహీనపరచు దయ్యం పట్టింది, ఆమె నడుము వంగిపోయింది. ఈమెను బలహీనపరచు దయ్యం పట్టడం బట్టి నడుము వంగిపోయింది. నడుము అనేది శరీరానికి, నడుము అనేది ఒక ఉనికి పట్టు. శరీరం నిలబడాలి, నడుము అవసరం. నడుము ఉనికి పట్టు లాంటిది శరీరం మొత్తానికి. నేను నిలబడాలన్నా, కూర్చోవాలన్నా, లేవాలన్నా, వంగాలన్నా, దీనంతటికి ఏం చేయాలన్నా సహకరించేదానికి ఉనికి పట్టు ఏంటి? నడుము. శరీరం మొత్తానికి ఉనికి పట్టు నడుము. నడుము పట్టుకుంది. సైతాన్ ఎప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ పట్టుకోదు, ఉనికి పట్టుని పట్టుకుంటుంది. ఎక్కడ పట్టుకుంటే నొంగుతాడని నడుం పట్టుకుంది. శరీరానికి ఉనికి పట్టు లాంటిది నడుం. ఎప్పుడైతే నడుం పట్టుకుందో నడుం వంగిపోయింది. నడుం వంగిపోగానే అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుని స్వరూపము పోయి జంతు స్వరూపం వచ్చింది. మనుషుడు ఏ స్వరూపంలో ఉన్నాడు? నరుడు దేవుని స్వరూపమందు దేవుని పోలికలో ఉన్నాడు. ఇప్పుడు ఈ నరుడు ఈ స్త్రీ దయ్యం పట్టడం వల్ల వంగిపోయాడు, వంగిపోయింది. దేవుని పోలిక వంగిపోయింది కాదు, జంతువులాగా వంగిపోయింది. అంటే ఎప్పుడైతే నడుము వంగిపోయిందో, ఈ బలహీనపరచు దయ్యం పట్టి నడుము వంగిపోయిందో, దేవుని స్వరూపము పోయి జంతు స్వరూపం వచ్చింది. ఈ దయ్యం శరీరం మొత్తానికి ఉనికి పొట్టు లాంటి దాన్ని పట్టేసింది, నడుము పట్టుకుంది, వంగిపోయింది. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచన ప్రకారం, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచన ప్రకారం ఆ నడుము అంటే
మనస్సు.
మనస్సు. చదువునా మాట?
కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని
మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం,
కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని
మీ మనస్సు అను నడుము కట్టుకుని,
నిబ్బరమైన బుద్ధి గలవారై
ఏంటండి మనస్సు అను నడుము, తలపైకెత్తండి.
నడుము కట్టుకొని.
ఇప్పుడు ఇలాగే చదువుదాం. లూకా సువార్త పదమూడు పన్నెండు కూడా. నడుము వంగిపోయిన చోట ఇదా ఇలాగ చదువుదాం. మనస్సు అను నడుము వంగిపోయి. లేఖనం లేఖనమే పరీక్షించాలి, లేఖనం లేఖనమే సమాధానం ఇవ్వాలి. ఈమె ఎప్పుడైతే బలహీనపరచు దయ్యం పట్టిందో ఈమె నడుము వంగిపోయింది. ఆ నడుము అంటే ఏంటి? మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదమూడు వచ్చిన ప్రకారం మనస్సు మనస్సు వంగిపోయింది, దేవుని స్వరూపము పోయింది, జంతు స్వరూపంలాగా కింద జంతువు కనుక ఏ విధంగా ఇలా వంగిపోయి చూస్తుందో జంతు స్వరూపం వచ్చింది. నడుము వంగిపోయింది అంటే అర్థమేంటి తెలుసా? మనసు వంగిపోయింది. ఒక దయ్యం, ఒక సాతాను, సాతాను బంధకాల్లో ఉన్నవాని మనసు వంగిపోతుందండి. ఒకని మనస్సు కామం దగ్గర వంగుతుంది, మరొకటి మనస్సు వ్యామోహం దగ్గర వంగుతుంది, మరొకటి మనస్సు ధనం దగ్గర వంగుతుంది, మరొకటి మనస్సు పదవి దగ్గర వంగుతుంది, మరొంకొకటి మనస్సు జీవపు డంబం, నీ అంతటోడు లేదురా అంటే వంగిపోతాడు. జీవపు డంబం, జీవపు డంబం దగ్గర వంగుతాడు. ఒకడు స్త్రీ దగ్గర, ఒకడు వ్యామోహం దగ్గర, ఒకడు కామం దగ్గర, మరొకడు ధనం దగ్గర, మరొకడు జీవపు డంబం దగ్గర నీ అంతటోడు లేడురా అంటే వంగిపోతాడు.
ఏం కూడా వంగిపోయిందండి. ఏం వంగింది? దయ్యం పట్టగానే నడుము వంగింది. నడుము అంటే ఏమన్నాను? మనస్సు. సాతాను బంధకాల్లో ఉన్నవారి మనస్సు వంగిపోతుందండి. సాతాను బంధకాల్లో ఉన్నవాడి మనస్సు వంగిపోతుందండి. ప్రతి దాని దగ్గర వంగిపోతాడండి. ప్రతి దాని దగ్గర వంగిపోతాడు. శరీర దురాశల దగ్గర వంగిపోతాడు. సాతాను బంధకాల్లో ఉన్న ఒక మనుషుడు పదవి వ్యామోహం దగ్గర వంగిపోతాడు. అధికార కాంక్ష దగ్గర వంగిపోతాడు. స్త్రీ వ్యామోహం దగ్గర వంగిపోతాడు. ధనం దగ్గర వంగిపోతాడు. జీవపు డమ్మం దగ్గర వంగిపోతాడు. నీకే దయ్యం పడితే నువ్వు వంగిపోయావు. నువ్వెక్కడ వంగావు? కానీ బైబిల్లో మొర్దెకై అనే ఒక చిన్నపాటి మనుషుడు ఉన్నాడండి. మొర్దెకై అంటేనే చిన్నపాటి మనుషుడు. కానీ ఆ చిన్నపాటి మనుషుడు గురించి లేఖనంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? అతడు వంగకయో నమస్కరింపకయో. స్తోత్రం. ఏం చేయలేదు? వంగకయో నమస్కరించలేదు. హామానుకు వంగలేదు. అన్య దేశ రాజ శాసనాలకు వంగలేదు. దానియేలు తన ముందున్న మరణ శాసనానికి వంగలేదు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండం వారి ముందున్న దానికి వంగలేదు. వాటిని ఎదుర్కోవటానికి నిలబడ్డారే తప్ప వంగిపోలేదు. యవనస్తుడా, నువ్వు ఆత్మీయుడివే, నువ్వు అబ్రహాము కుమారుడివే, నువ్వు రక్షింపబడిన బిడ్డవే బిడ్డ. ప్రతి చిన్నమైన దురాశ దగ్గర, ప్రతి చిన్నదైన దురాశ దగ్గర, శరీర దురాశల చేత ఎడవబడి ప్రతి చిన్న అల్పమైన చిన్న ఆశ దగ్గర, చిన్న శరీర కోరిక దగ్గర నువ్వు వంగిపోతున్నావు అంటే నువ్వు సాతాను బంధకాల్లో లేవా?